Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యలు కారం పొడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ముప్పై వరకు ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. మీకు రొయ్యలను తగ్గట్టు వేసుకోవండి కారం. ఇప్పుడు ఎండుమిర్చిని పక్కకు తీసేసుకుని రెండు స్పూన్ల వరకు ధనియాలు, వన్ స్పూను జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని పచ్చిరొయ్యలు వేసుకొని వేయించుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకుని అలాగే రొయ్యలకు సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేగేలోపు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ధనియాలను మిక్సీ జార్లో వేసుకుని అలాగే ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ ఇలా వేసుకుని అలాగే చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఈ విధంగా మిక్సీ పట్టిన కారాన్ని పక్కకు పెట్టుకుని రొయ్యలు వేగుతున్నాయి కదండి, ఒకసారి వీటిని కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రొయ్యలు వేగితే సరిపోతుందండి. రొయ్యలు ఈ విధంగా వేగినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. నేను పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్టు కచ్చపిచ్చిగా రెండుసార్లు అటు ఇటు తిప్పి మిక్సీ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయిన రొయ్యల మిశ్రమాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కారపొడిలో కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి. నేను చేసినట్లు ఇలా చేశారంటే ఈ రొయ్యల కారం చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రొయ్యల కారం పొడి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.